హోషేయా గ్రంథం పద్నాలుగవ అధ్యాయం నాలుగవ వచనము ఐదవ వచనం. మన మీద దేవునికి కోపం ఉంది, మన మీద దేవునికి కోపం ఉంది. అప్పుడప్పుడు ఇంట్లో గొడవ చేస్తారు. గొడవ చేసే ఓ పెద్ద ఆయన వచ్చి అంటాడు, రే సిగ్గులేదంటరా భార్యను కొడతావు, ఆ పిల్లని కొడితే ఆ పిల్ల నిన్ను మళ్ళా కొడతాదంటరా, ఛ ఛ ఛ తప్పు చేసినావురా, ఊర్లో తెలిస్తే ఎంత అవమానం రా, చేయొద్దురా అట్లా, చూడు బిడ్డకు తగిలినట్టుంది అంటే ఆ పెద్ద ఆయన ఆ మాటలు చెప్తా ఉంటే వీనికి కోపము చల్లారుతా ఉంటుంది. కోపం ఏమవుతుంది? చల్లారుతూ ఉంటుంది. వీడు ఆడు కొట్టేసిన తర్వాత ఆ పెద్ద ఆయన వచ్చే ముందు వీడు అని బొస కొడతా ఉన్నాడు. ఏంది అట్లా బొస కొడతాడు అంటే ఈయనకేముంది లోపల? కోపం, మంట పెరిగినట్టు పెరుగుతోంది. నీకు తెలీదు, ఊరుకో నాయనా, దీన్ని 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 కండకు కండ ఇరిసేయాలా అంటాడు. ఆ పెద్ద ఆయన అంటే విరిసేద్దు విరిసేద్దు, విరిసేస్తేరే అన్నం ఎవరు చేసి పెడతారా? ఓ తాలిమితో కూడిన మాట. కొంపెవరు ఊడుస్తారా? తాలిమితో కూడిన మాట. నీళ్ళెవరు చేస్తారా? నీళ్ళెవరు కాసిపోస్తారు నీకు? నీ బట్టలు ఎవరు ఉతుకుతారా? ఇవన్నీ చెప్పే లోపల కోపము చల్లారిపోతుంది. చల్లారిపోయి బొసంతా తగ్గిపోయి అని అంటాడు. మాటకు మాట ఇస్తుంది నాయన, ఆ మాటకు మాట ఇవ్వకుండా ఉండమను, నేనేంటి కొడతా, అదంటే నాకు చాలా ఇష్టము. ఏడ్సద్దులేరా ఏడ్సద్దులే అంటే కోపం చల్లారిపోయింది, ప్రేమ ప్రారంభమైంది. కోపం చల్లారిపోయింది, ప్రేమ పుట్టింది. ఇప్పుడు ఏడుస్తా అన్నాడు. పెద్ద ఆయన అంటాడు, ఏడ్సద్దులేరా, బిడ్డను చూడు, బిడ్డను చూడరా అని పక్కకి పోయి, ఏమనుకోతే కోపం వచ్చి కొట్టినాను, తీ ముట్టుకోవద్దు నన్ను అని. పెద్ద ఆయన అంటాడు, అట్లా అనద్దుమా, ఇప్పుడు తగ్గినప్పుడు నువ్వు తగ్గాల అని. చూడు నాయన చెయ్యి ఎంత వాసిపోయిందో, ఏదో కోపంలో వేటేసినారులే కొడుకో. రే అమృతాంజనం ఉందా? ఉంది, పోయిరా అంత పోయిరా వస్తాడు. ఇంకేడాడ తగిలిందా? ఏమన్నా తగిలిండేది అని ఆ అమృతాంజనం పోస్తాడు. అంతే, దెబ్బకు చల్లగైపోయింది. కోపము చల్లారును. ప్రభు అంటాడు చూడండి, విశ్వాస ఘాతకులు కాకుండా నేను వారిని గుణపరచుదును. విశ్వాస ఘాతకులు కాకుండా అంటే నేను ప్రభువు నందు విశ్వాసముంచాను అని విశ్వాసానికి తగినట్టు జీవించకపోతే నీవు విశ్వాస ఘాతకు రాలివి, విశ్వాస ఘాతకుడివి. అందుకు ప్రభు అంటాడు, విశ్వాస ఘాతకులు మీరు, నేను మిమ్మల్ని గుణపరుస్తాను, వారి మీద ఉన్న నా కోపము చల్లారెను.
అని చెప్పాడు. ఏమంటాడు? కోపం కోపం వచ్చినప్పుడు భర్త ఏం చేస్తాడు? కోపం వచ్చినప్పుడు భర్త ఏం చేస్తాడు? లాగొటి బీకుతాడు. ఆ పిల్ల దగ్గర తలుపు కాడ పడుతుంది. అంటాడు, ఈసారి తన్నానంటే మీ ఊర్లో పోయి పడతావంటాడు. ఛార్జీ లేకుండా మా ఛార్జీ లేకుండా ఆ బిడ్డ అట్లా పోయేది మేలు కదా. బస్ స్టాండ్కి పోయి బస్సు ఎక్కి పోయేదానికంటే ఈడు దంతే ఊర్లో పోయి పడితే మేలు కదా. ఆ భాష అట్లా ఉంటుంది. ఈసారి దంతే ఊర్లో పోయి పడతావంటాడు. ఆ పిల్ల అంటుంది, అది ఊరికే ఉండి సావదు. ఆ పిల్ల అంటే తన్ను చూద్దాము తన్ను చూద్దామని ఇన్విటేషన్ ఇస్తుంది. వాడంటాడు, తన్ను చూద్దామా ఈసారేనో అంటే అది మళ్ళా తన్ను చూద్దాం పోయి అంటాడంతే. నాలుగు తన్నులు తన్నించుకుంటుంది అనవసరంగా. ముక్కి మురికింగా సాయంకాలం దాకా లేదు పైకి అట్లా దన్నేస్తాడు. దయచేసి గమనించాల్సింది, కోపపడండి కానీ పాపము చేయొద్దు అంటాడు బైబిల్లో. ప్రభువుకి కోపం వచ్చేటట్టుగా మనము విశ్వాస ఘాతకులు కాకూడదు. నేను ప్రభు నందు విశ్వాసం ఉంచాను, నేను ప్రభు నందు విశ్వాసము ఉంచాను. మీకు అర్థమయ్యేదానికి ఓ మాట చెప్తాను. విశ్వాస ఘాతుకులు ఎట్టేటోళ్ళు భర్త అంటాడు, ఏమే ఇందా ఈ వెయ్యి రూపాయలు ఇందా, ఈ వెయ్యి రూపాయలు అడైనా భద్రంగా పెట్టు. ఏంది వెయ్యి రూపాయలు అంటే పేపర్ వచ్చింది నాకు, వెయ్యి రూపాయలు భద్రంగా పెట్టమని భార్యకి ఇస్తాడు. ఏం చేస్తుంది? వెయ్యి రూపాయలు జాగ్రత్తగా పెడుతుంది బీరువాలో. ఊరికే ఉండరు కదా ఊర్లో జనాలు. ఒకడొస్తాడు, కుక్కరు మిక్సీ నెలకి పది పది రూపాయలు కడితే వస్తుంది, నూరు రూపాయలు కడితే ఫ్రిడ్జ్ వస్తుంది, నెల నెల నూరే నెల నెల నూరే, మొదట ఐదు వందలు కడితే కుక్కర్ ఇచ్చేస్తాము అంటాడు. దీని పానం బీరువా లేకపోతుంది. పోయి ఏయిలో ఐదు వందలు ఎత్తకొచ్చి ఇచ్చేసి, కుక్కర్ ఎత్తకొచ్చి ఇంట్లో పెట్టేసి, దానికి పూజా పునస్కారాలు చేసి మొగుడు ఎప్పుడు వస్తాడా అని కాసుకో ఉంటాడు. వాడు ఖాళీ మళ్ళీ వస్తాడు, కుక్క అన్నం పెడదు, కుక్కర్ చూపిస్తుంది. ఏంది ఇదే కుక్కరు? కుక్కలు గిక్కలు మనకెందుకే అంట. కుక్కలు కాదే కుక్కరు, దీంట్లోకి అన్నం పెడితే కనుక బిన్నే అయిపోతుంది అని దాంట్లో ఊల కూడా వేస్తుంది, అది తుస్సని వస్తుంది, అన్నం అయిపోతుంది అంటే. యాడిది ఇది అని. ఏమనొద్దో ఏమనొద్దు అంటావు? ఏమే ఏమనొద్దు అంటే చెప్తా. ఎంత ఇది? ఐదు వేలే. ఐదు వేల జీతం నాకు రెండు వేలే కదా అని. భయపడద్దో, నెలకు ఐదు వందలే కట్టేదని. ఏ పిశాచి మగం దానా, ఐదు వందలు పోతే మిగిలివన్నీ ఎట్లా? ఇప్పుడు భయపడద్దంటే ఎందుకు అంటే అంటే అది నువ్వు ఇచ్చిన వెయ్యిలో ఐదు వందలు కట్టేసిన అని. వాడు అంటాడు, నీ కుక్కరు నువ్వు, అయ్యో దేవుడా అని. అని కోపం వస్తుంది రాదా?
రాదా? అట్లా మొగునే అనుమతి లేకుండా ఇన్స్టాల్మెంట్లో కుక్కర్లు కొనేస్తారు, స్టిక్కర్లు కొనేస్తారు, ఇంకా ఏంటేంటి ఉన్నాయి, నిక్కర్లు కొనేస్తారు, ఏంటేంటివో కొనేస్తారు. ఇంట్లో పెట్టి వానికి చూపిస్తారు, నెలకింతే నెలకింతే అని. వాని జీతం దానిలకే పోతుంది. దయచేసి గమనించాల్సింది, కోపం పెరగటానికి బోలెడన్ని కారణాలు ఉంటాయి మన ఇళ్ళల్లో. దేవునికి మన మీద కోపం రావటానికి బోలెడన్ని కారణాలు ఉంటాయి మనలో. దయచేసి నేను పదే పదే ఇవి చెప్తా ఉంటాను, చాలా మందికి ఇవే చెప్తాను. నువ్వు వ్యభిచారం చేయలేదు, దేవుడు అది అడగలే. విగ్రహారాధన చేయలేదు, అడగలే. దొంగతనం చేయలేదు, అడగలేదు. నువ్వు తాగుడు తాగుబోతువి కాదు, అడగలేదు. అబద్ధాలు చెప్తూ ఉండవు చూడు, అది దేవునికి ఇష్టం లేదు. కోప్పడతా ఉండవు చూడు, అది దేవునికి ఇష్టం లేదు. నీ పక్క వాళ్ళను ప్రేమించలేదు చూడు, అది దేవునికి ఇష్టం లేదు. నీ మీద దేవుడు కోపపడతాడు. ఆయన అంటాడు, ఏమంటాడంటే, విశ్వాసఘాతకులు మీరు, నా యందు విశ్వాసముంచి విశ్వాసానికి తగినట్టుగా జీవించలేదు మీరు. విశ్వాసానికి తగినట్టుగా జీవించని కారణాన మీరు విశ్వాసఘాతకులై ఉన్నారు అని చెప్పి, నేనేం చేస్తానంటే విశ్వాసఘాతకులు కాకుండా వారిని గుణపరచుదును, వారి మీద నున్న నా కోపము చల్లారెను. నువ్వు గుణపడాలి, నీవు గుణపడాలి. ఈరోజు ఏం కావాలి? గుణపడాలి. గట్టిగా చెప్పు, ఈరోజు ఏం కావాలి? నేను గుణపడాలి. హల్లెలూయా. ఎవరి మీద నాకు ద్వేషం వద్దు, ఎవరి మీద నాకు కోపం వద్దు, ఎవరి మీద నాకు అసూయ వద్దు, ఎవరి మీద నేను ఎవరిని నేను కించపరచను, ఎవరిని గురించి నేను చెడుగా మాట్లాడను. నాలో ప్రేమ ఉత్పన్నం కావాలి, నాలో క్షమాగుణం రావాలి, నాలో తగ్గింపు రావాలి, నాలో వినయము రావాలి, నాలో విధేయత రావాలి. యేసు క్రీస్తు ప్రభుల వారికి ఉన్న శ్రేష్టమైన గుణ లక్షణములన్నీ కూడా నేను కలిగి ఉండాలి, వాటితో నేను జీవించాలి. ఇప్పుడే ఆ పనికిరానివన్నీ నాలో ఉంటే నా దేవుడు కోపము నా మీద రేపబడతాడు. దేవుడు నీ మీద, మనిషికి కోపం వస్తే చెయ్యరగొట్టు, దేవుని కోపం వస్తే అభివృద్ధిని విరగగొట్టేస్తాడు. దేవుడి కోపం వస్తే అభివృద్ధిని తీసేస్తాడు తమ్ముడు, అభివృద్ధిని తీసేస్తాడు చెల్లి. నీ ఎదురుగానే ఎవరి మీద నువ్వు అసూయ పడుతుంటావో, ఎవరి మీద నువ్వు ద్వేషిస్తూ ఉంటావో వాళ్ళని అభివృద్ధి చేయడం ప్రారంభిస్తాడు. నీ అభివృద్ధిని దేవుడు తీసివేస్తాడు. నీకు తెలియదు.
నా కోపమును నేను చల్లార్స్తాను, నీవు గుణపడాలి. ఈరోజు నువ్వు గుణపడాలి. నీలో ఉండే చెడంతా కూడా తొలగించుకోవాలి, నువ్వు గుణపడాలి. హల్లెలూయా. నాకు తెలుగు రాదు, నాకు తెలుగు రాదు. నేను రాత్రంతా చదువుకుంటాను తెలుగు. మా ఐవోరుని చూస్తే మర్చిపోతాను. ఐవోరు చేతిలో కట్టి ఉంటుంది, ఆయన చూస్తానే మొత్తం పద్యం అంతా అల్లాకల్లోలం అయిపోతుంది. సుమతి పద్యాలు ఎన్ని వచ్చునో నాకు ఏది రాకుండా అయిపోతుంది. ఐవోరు రే లేరా, ఎవడురా నీకు పెట్టింది రాజశేఖరుడని? మా నాయన సార్. ఏం పేరురా చెప్పరా పద్యమా? ఇంట్లో వస్తుంది సార్, ఇటు రాదు. అబ్బా ఇంట్లో వచ్చేది ఏంది, ఇటు రాందేంది? నిన్ను చూస్తే భయం సార్, రాదు సార్ అని. బెంచి ఎక్కరా, బెంచి ఎక్కు. అందరికీ చూ ఇటు చూడండి ఇంట్లో వస్తుందంటే నీకు పద్యమా, ఏడు రాదంటారు. అందరూ చూసి నవ్వుతూ ఉంటారు. నేను అందరిని చూసి ఇట్లా సిగ్గుతో అట్లా ఉండేవాడిని. నిజంగా ఇంట్లో వస్తుంది, ఇటుకొస్తే రాదు. ఈడ సాగుకొట్టేస్తాడు, ఆయన పాదాల మీద పటా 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 కొట్టేస్తాడు. నడసలేనంత నొప్పి. ఇంటికి పోతాను, మా ఇంట్లో కుటుంబ ప్రార్థన జరుగుతుంది. ఈయన మీద తెగ కోపం నాకు. ఒకరోజు నా వంతు వచ్చింది ప్రార్థన చేసేదానికి. మా నాయన అన్నాడు, ప్రార్థన చేయరా ఈరోజు నువ్వు అని. ప్రభా నీకు స్తోత్రం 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 ప్రభా, మా నాయన్ని కాపాడు స్వామి, మా అమ్మని కాపాడు స్వామి, నా చెల్లెల్ని తమ్ముల్ని కాపాడు స్వామి, మా పెద్ద నాయన మా యవ్వ మా తాతను కాపాడు స్వామి, మా తెలుగు ఎవరిని చంపేయి స్వామి, మా తెలుగు ఎవరిని చంపేయి స్వామి అని. ఈపు మీద దమాని పడింది ఒక ఏటు పడింది. దవాన్ని ఒకటి కొట్టి మా నాయన లే ఏడుస్తా చేస్తా ఉండే ప్రార్థన, సబ్బే స్వామి సబ్బే స్వామి స్వామి. దవాని పడింది ఒక ఏటు. లేచి చూస్తే మా నాయన, ఎందురా మమ్మల్ని కాపాడమంటావు, తెలుగు ఎవరిని చంపేయమంటావా, ఎందుకురా? ఇట్లా చూడు కాళ్ళు ఎట్లా బాసిపోయినా అట్లా కొట్టినాడు. చదువు ఎటు వస్తుంది అటు రాదు, ఏం చేసేది అని మళ్ళా కొట్టినాడు. ప్రార్థనలో తన్నులు పడినాయి నాకు. ప్రార్థన అంతా అల్లా కల్లోలం అయిపోయింది. ఈపు మీద కొట్టినాడు, మూతి మీద కొట్టినాడు. చేస్తావా ప్రార్థన, చేస్తావా ప్రార్థన అని. ఈ తెలుగు ఊరు ఎట్లా దొరికినాడు నా పానానికి, ఇంట్లో దెబ్బలు, బళ్ళో దెబ్బలు, ఏమిరా ఈ చదువు లేకపోతే. ఎన్ని శాపాలు పెట్టుకున్నానో నేను. నేను చచ్చిపోతే బాగుండు అనిపించింది. బడి ముఖం చూస్తే ఆయనే కనిపిస్తాడు నాకు, ఇంటి ముఖం వస్తే మా నాయన కనిపిస్తాడు. ప్రార్థన కూడా స్వేచ్ఛగా చేసుకునే లేదు, అట్లా సాగు కొట్టినాడు మా నాయన. దయచేసి గమనించాల్సింది. అయితే దేవుని మహాకృప, బైబిల్ చదవడం ప్రారంభించినాను. నెంబర్ వన్ తెలుగు వచ్చింది నాకు. హల్లెలూయా.
బైబిల్ చదవడం ప్రారంభించి మంచి తెలుగు స్పష్టంగా మాట్లాడటానికి దేవుడు కృప దయచేసినాడు. నేను చదువుకున్న చదువు నాకు తెలుగే లేదు, కానీ మొత్తానికి దేవుడు నాకు ఇచ్చినాడు ఆ తెలివి. దేవుని పిల్లలు మీరు బాగా గమనించాల్సింది, నేను గుణపడినాను. నేను సేవకుడైన తర్వాత ఓసారి మా ఊర్లో పోతా ఉన్నాను బైబిల్ ఎత్తుకొని, మా తెలుగు ఎవరు కనిపించినాడు. మొదటి కోపం వచ్చేసింది మళ్ళా నాకు. ఎన్నిసార్లు కొట్టినాడు ఈ మనిషి నిన్ను అట్లా. రే రాజశేఖర రారా ఇట్లా అన్నాడు. మా ఊరు చిన్నది కదా, రోడ్లు చిన్నవి కదా, కనిపెట్టి రారా ఇట్లా అన్నాడు. ఏం తప్పించుకొని పోతాను? లేదు సార్. ఏం చేస్తా ఉండవురా అన్నాడు. సార్ నేను దేవుని పని చేస్తాను. దేవుని పని? ఆయన బ్రాహ్మడు, దేవుని పని ఏందిరా? నేను చర్చిలో ఫాదర్గా ఉండాను. భేష్ భేష్, మంచి పని చేస్తూ ఉండవురా, సమాజానికి ఉపయోగపడే పని చేస్తాను. భేష్, స్కూల్లో పనికి రాకపోయినా స్కూల్ దాటిన తర్వాత ప్రయోజకుడైనా బేష్ బేష్ అన్నాడు. తెలుగు ఎవరి మీద ప్రేమ వచ్చేసింది నాకు. అప్పటి నుండి తెలుగు ఎవరిని సమ్మని చెప్పలే ప్రార్థన, బతికించు ప్రభా, బతికించు ప్రభా, బతికించు ప్రభా. ఆయన మీద నాకు ద్వేషం ఉంది. దయచేసి గమనించాలి. ఎవరి మీదైనా నాకు పనికిరాని కోపాలు, పనికిరాని ద్వేషాలు, అసూయలు ఉంటే దేవుడు అంటాడు, నేను నీ మీద కోపపడతాను, నువ్వు గుణపడు. నేను నీ మీద కోపపడుతున్నాను, గుణపడు. కొంతమంది అత్త మీద కోపం ఉంటుంది, అత్త మీద కోపం ఉంటుంది. అత్తకు అన్నం పెట్టరు ముందుగా, అందరు తినేసిన తర్వాత కూర అయిపోయింది, ఇదే ఉంది తిను అని చెప్పి ఇంత అన్నం పెట్టి అంత కూర ఇస్తారు. ఆమెని కూరలే ఆడ తినేది, కొంత చట్నీ ఉంటే చట్నీలు గిట్లే నోర్లే ఇక్కడ తిను అనేసిపోతారు. ఆ విధంగా అత్త మీద నువ్వు అసూయ చూపెడితే దేవుడు నీ మీద కోపపడతాడు. కోడలి మీద కోపపడితే దేవుడు నీ మీద కోపపడతాడు. ప్రేమ కలిగి ఉండాలి. దేవుని కోపం మన మీద చల్లారాలంటే మనలో పనికిరానివన్నీ పోవాలి. బైబిల్ చెప్తుంది, విశ్వాసఘాతకులు కాకుండా నేను వారిని గుణపరచుదును. ఎందుకురా భార్యను కొట్టినావంటే మాటకు మాట ఇస్తుంది, అడుగు అందుకే పడింది అంటాడు. కొట్టింది ఆమెను గుణపరచటానికి కానీ కోపంతో కాదు. మాటకు మాట ఇవ్వద్దని చెప్పు అని కొట్టినాడు, గుణపరచటానికి. దేవుడు కోపగించుకుంటే ఆయన గుణపరచటానికి ప్రారంభిస్తే మంచం మీద పడేయచ్చు, స్కూటర్ కింద దోయచ్చు, లారీ కింద పడేయచ్చు. అంత ప్రమాదం రాకుండా ఇప్పుడే గుణపడేది చాలా మంచిది. తీరా ఈ లారీ కింద తలకాయ పెట్టిన తర్వాత ప్రభువా ముక్కు పచ్చడైపోయింది అని అనేకంటే ఇప్పుడే గుణపడేది చాలా మంచిది. హల్లెలూయా. తామర పుష్పం వలె నిన్ను అభివృద్ధి చేస్తానంటే ఈరోజు నీలో ఉన్న చెడు తీసివేస్తే, దేవుడు కోరుకున్న ప్రేమను కలిగి ఉంటే, దేవుడు కోరుకున్న క్షమాగుణం కలిగి ఉంటే, ఆయన అంటాడు, మంచు మనస్ఫూర్తిగా నేను నీతో స్నేహము చేసి చెట్టుకు మంచు పట్టినట్లుగా నిన్ను అంటి నేనేం చేస్తానో తెలుసా? తామర పుష్పము వలె నిన్ను అభివృద్ధి చేతును. ఎవ్వరి సహాయం లేకుండా, వితౌట్ ఎనీ హెల్ప్, ఎవరి హెల్ప్ లేకుండా నిన్ను అభివృద్ధి చేస్తాను. ఎవరి సహాయం అక్కర్లేదు, నిన్ను అట్లా అభివృద్ధి చేస్తానంటాడు దేవుడు. దేవుడు ఎంత మంచి దేవుడు. ఈ మధ్యాహ్న సమయమందా సర్వశక్తిమంతుడైన దేవుడు నిన్ను అభివృద్ధి చేసే దేవుడు. నిన్ను అభివృద్ధి చే ఎవరి సహాయం అక్కర్లేదు. నీ కుటుంబాన్ని అభివృద్ధి చేస్తాడు, నీ పిల్లల్ని అభివృద్ధి చేస్తాడు, నీ భవిష్యత్తుని అభివృద్ధి చే- ఎవరి సహాయం అక్కర్లేదు. ఓ ఆయన ఉంటే బాగుండు, ఈయన ఉంటే బాగుండు, ఆమె ఉంటే బాగుండు, లేదు. నిన్ను అభివృద్ధి చేసే దేవుడు. అందరూ కళ్ళు మూసుకుందాం.